హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి షేర్వాణి టైపు ఇట్లా వస్తుంది. ఇది షేర్వాణి ఇట్లా ఉంటుంది. ఇట్లా లైన్స్ లైన్స్ ఉంటుంది. ఇట్లా బటన్స్ వస్తాయి. ఇట్లా మోడల్ బాగుంటుంది. ఇది వచ్చేసి 5 ఏళ్ళు 6 ఏళ్ళ బాబుకైనా వేయచ్చు. ఇట్లా వస్తుంది. 5 ఏళ్ళు 6 ఏళ్ళ బాబుకి వేయచ్చు. దీని రేట్ వచ్చేసి 350 పడుతుంది. ఇట్లా వస్తుంది. లోపల క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది. ఇట్లా ఉంటుంది. లోపల క్లాత్ మెత్తగా ఉంటుంది. పిల్లలకి అయితే ఏం కుచ్చుకోదు. ఇట్లా వస్తుంది. ఇది 5 ఏళ్ళు 6 ఏళ్ళ పిల్లని వరకు వేయచ్చు. దీనికి వచ్చేసి పాయింట్ వస్తుంది. ఇట్లా ఇట్లా కుచ్చు పాయింట్ వస్తుంది. ఇట్లా ఉంటుంది. పెద్దగా వస్తుంది పాయింట్ కూడా. 5 ఏళ్ళు 6 ఏళ్ళ పిల్లని వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. దీని రేట్ వచ్చేసి 350 పడుతుంది. ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది కూడా సేమ్ 5 ఏళ్ళు 6 ఏళ్ళ పిల్లని వరకు వస్తుంది. ఫ్లవర్ టైప్. ఇది క్లాత్ వచ్చేసి షైనింగ్ క్లాత్ బాగుంటుంది. మెత్తగానే ఉంటుంది క్లాత్ కూడా. ఇట్లా వస్తుంది. ఇట్లా దీనికి కూడా పాయింట్ వచ్చేసి కుచ్చు పాయింట్ వస్తుంది. ఇట్లా కుచ్చు పాయింట్ వస్తుంది. ఇట్లా వస్తుంది, పెద్దగా వస్తుంది పాయింట్ కూడా. ఇట్లా ఇది పైన షర్టు షేర్వాణి టైపు ఇట్లా ఉంటుంది. బాగుంటుంది డ్రెస్ కూడా. ఇది కూడా సేమ్ రేట్ అయితే కానీ 350 పడుతుంది. ఇట్లా వస్తుంది. ఇట్లా ఇట్లా వస్తుంది. 5 ఏళ్ళు 6 ఏళ్ళ పిల్లల వరకు వేయచ్చు. ఇట్లా ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది కో టైపు. ఇది కూడా సేమ్ అంతే, జీన్స్ ప్యాంట్ వస్తుంది. 350 పడుతుంది. ఇది కూడా 5 ఏళ్ళు 6 ఏళ్ళ పిల్లల వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ మూడు మోడల్ డ్రెస్సులు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends.